ఈరోజు కళ్ళున్న గుడ్డివాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కళ్ళు లేని ఆరోగ్యవంతులు, గుడ్డివాళ్లుగా ఉండి చూచుచున్న వాళ్ళు సమాజంలో కొంతమంది ఉంటే, బాగా వినాలి, గుడ్డివాళ్లుగా ఉండి చూచుచున్న వాళ్ళు సమాజంలో కొంతమంది ఉంటే, చూచుచున్న వాళ్ళుగా ఉండి గుడ్డివాళ్లుగా ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కొద్దిమంది కాదు, బహుజనులు ఉన్నారు. వాళ్ళు వెలుచూపులకి బాగానే చూస్తున్నట్టు కనపడుతున్నారు, వాళ్ళకి అన్ని కనపడుతున్నాయి, కానీ చూడాల్సినవి వారు చూడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి మార్గదర్శకులుగా ఉన్న వాళ్ళు కూడా కళ్ళు లేనోళ్లే. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపితే ఇద్దరు కలిసి గుంటలో పడుతురు కదా. వాళ్ళకి మార్గదర్శకులుగా ఉన్న వాళ్ళు కూడా అంధులైన మార్గదర్శకులే. వేరే మతాల్లో ఉన్నారు. క్రైస్తవ్యంలో కూడా కొంతమంది నాయక వర్గంలో ఉన్న వాళ్ళలో కొందరు ఇలాగునే ఉన్నారు. ప్రభుకి స్తోత్రం చెప్దామా అందరం కలిసి? గట్టిగా గట్టిగా చెప్దామా? అన్య సంబంధమైన మతాలలో కొంతమంది అంధులైన మార్గదర్శకులు ఉంటే, క్రైస్తవ్యంలో కూడా కొంతమంది అంధులైన మార్గదర్శకులు ఉన్నారు. వీళ్ళు ఆత్మలని ప్రభువుతో అంటుకట్టే పరిచర్య, ఆత్మలను ప్రభువుకి అనుసంధానం చేసే పరిచర్య, ఆత్మలను ప్రభువు నొద్దకు తెచ్చేటువంటి పరిచర్యను నిర్లక్ష్యపరిచి వేరే వేరే కార్యక్రమాలు చేపట్టారు. ఆత్మల యొక్క దృష్టిని వేరే వైపుకు మళ్లించేటువంటి పొరపాటు ఆలోచనలో కొంతమంది వెళ్ళారు. అంధులైన మార్గదర్శకులు. గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి త్రోవ చూపితే ఇద్దరు గుంటలో పడుతురు కదా అన్నాడు కదా యేసయ్య. ఈ అంధులైనటువంటి వ్యక్తులను అనుసరించేటువంటి వాళ్ళు సమాజంలో కళ్ళున్నాళ్ళలా కనపడుతున్నారు, కానీ చాలా విషయాల్లో గుడ్డితనంగా బతుకుతున్నారు. అలా బ్రతికే వాళ్ళల్లో క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవేతరులైన అన్య మతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. నువ్వు ఎవరిని నడిపిస్తావో నాకు తెలియదు, కానీ నీ బాధ్యత ఒకటి ఉంది. బాగా వినాలి, మైండ్కి ఎక్కించుకోవాలి. ఎవరు నెగ్లెన్సీగా ఉండొద్దు, చాలా సీరియస్. నువ్వు గుర్తించాల్సినటువంటి ముఖ్యమైన సంగతులు వాటిలో మొదటిది, సమాజం అసలు ఎలాగుంది, దాని పోకడ ఎలా ఉంది, ఎవరి అడుగులు ఎలా ఉన్నాయి, ఈ సంగతులన్నీ నీ గ్రహింపు కలగాలి అంటే వాటి విషయమై నీకు జ్ఞానాన్ని గ్రహింపునిచ్చేవాడు దేవుడే. సమాజాన్ని కరెక్ట్గా చూడటానికి ఆ దృష్టి నీకు ప్రసాదించేది దేవుడే. మనుషుడు ఇవ్వలేడు ఆ జ్ఞానాన్ని. నీ సొంత కళ్ళకి నీకు అర్థం కాదు.
ప్రజెంట్ సమాజం ఎలా ఉంది, దాన్ని ఎలాగూ బాగు చేయాలి, దాని అవసరత ఏంటి, దానికి ఏది అవసరమై ఉంది, ఈ విషయాలన్నీ నీ అంతట నువ్వు తెలుసుకోవడానికి ట్రై చేస్తే నీకు అర్థం కాదు. టోటల్ ప్రపంచం యొక్క దర్శనాన్ని, మనుషుల యొక్క అడుగులని, వాళ్ళ గమనాన్ని నీకు రెండు మాటల్లో చెప్పేవాడు దేవుడు. ప్రస్తుత సమాజం ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ టైంలో నువ్వు ఈలాగు ప్రవర్తించాలి అని నీకు పాఠం నేర్పేవాడు, నీకు దృష్టి కలిగించువాడు దేవుడే. గనుక నీవు దేవుని పాదాల చెంతకెళ్ళి ఆయనతో లింక్ అయినప్పుడు, ట్యూన్ అయినప్పుడు ఆయన చిత్తం నీకు వెల్లడైద్ది. ఫస్ట్ నీ కళ్ళు వెలిగించబడతాయి, నువ్వు కరెక్ట్గా చూడగలుగుతావు. యెషయా గ్రంథం 5 అధ్యాయాలు ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి, వాళ్ళ ప్రవర్తనను గురించి విమర్శిస్తూ, వారి దోషములను వర్ణిస్తూ వర్ణిస్తూ ప్రవచించాడు భక్తుడైన యెషయా. 5 అధ్యాయాలు మీరు గమనిస్తే అదే ఉంటుంది. 6వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మొదటి వచనం నుంచి చూస్తే, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న ప్రభు యొక్క స్వరూప దర్శనం చూశాడు యెషయా. ఆ దర్శనం చూసిన తర్వాత యెషయా దృష్టి మారిపోయింది. అప్పటిదాకా సమాజంలోని వ్యక్తులు ఎట్లాంటోళ్ళు, వీళ్ళిట్టా, వాళ్ళట్టా, వాళ్ళట్లా, వీళ్ళిట్లా అని ఎదుటి వాళ్ళని విమర్శనాత్మకమైన ధోరణిలో చూసినటువంటి యెషయా ఎప్పుడైతే దేవుని యొక్క మహిమ తేజస్సును చూశాడో అతని దృష్టిలో ఒక మార్పు కలిగి ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు, ఎదుటి వాళ్ళని బాగు చేయడానికి ప్రయత్నించేటప్పుడు అసలు నా జీవితం ఎలా ఉంది, అసలు నేను ఎలా ఉన్నాను అని చూసుకోవటం మొదలుపెట్టాడు. ఇది రైట్ విజన్ అంటారు, సరైన దర్శనం, సరైన దృష్టి. ఎప్పుడు కలిగింది? దేవుని సామీప్యాన్ని అనుభవించిన తరువాత, దేవుని సమీపంలో ఆయన యొక్క ముఖకాంతిని చూసిన తరువాత యెషయాకి కనువిప్పు కలిగి దేవుణ్ణి చూసిన తరువాత, దేవుని సహవాసంలోకి వెళ్ళిన తరువాత తనలోకి తను చూసుకోవటం మొదలుపెట్టాడు. అప్పటిదాకా జనాన్ని చూడటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే దేవుని చూశాడో ఇక తన బతుకు తను చూసుకోవటం మొదలుపెట్టాడు. ఇది జరిగేది. ఏకాంతంగా లేకపోతే ఒంటరిగా మనం దేవునితో వ్యక్తిగతంగా సంబంధం ఏర్పరచుకున్నప్పుడు ఆయనకు సమీపం అయ్యే కొద్దీ లోకుల పాపాలు, లోకుల జీవితాలని నువ్వు నెక్స్ట్ సెకండ్ హాఫ్ చూస్తావు. ఫస్ట్ ఏం కనపడిద్ది అంటే నీ బ్రతుకు నీకు కనపడిద్ది. అప్పటిదాకా వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని వాళ్ళ మీద, వీళ్ళ మీద, నీ కుటుంబ సభ్యుల మీద, సమాజం మీద ఇతరులను నేరస్తులుగా మాట్లాడే నువ్వు ఎప్పుడైతే దేవుని సామీప్యాన్ని అనుభవిస్తావో, దేవుని సహవాసంలోకి వెళ్ళిపోతావో అసలు నువ్వేంటో నీకు అర్థమైద్ది.
నువ్వేంటో నీకు అర్థమైద్ది. నీ ప్రవర్తన ఏంటో, నీ ఆలోచన ఏంటో, నీ అడుగులేంటో, నీ నడత ఏంటో, నీ పలుకేమిటో, నీ పదమేంటో, నీ విధానం ఏంటో నీకు అర్థమైద్ది. ఎప్పుడు అంటే నువ్వు దేవునికి సమీపంగా వచ్చినప్పుడు.